ఇక్కడ ఉన్న వాళ్ళం వేదిక మీద వాళ్ళం ఇంకా ఎవరైనా కలిసి వాళ్ళు ఉంటే ఒకరోజు ఒక పది పదిహేను మంది ప్రతినిధి బృందం మేధావుల తరపున ఈ సభ తీర్మానంగా ముఖ్యమంత్రిని గారిని కలిసి చెప్పడానికి ఒక ప్రయత్నం చేద్దాం మీరు ఒక చిన్న ప్రయత్నం మీ వైపు నుంచి జరగాలని కోరుకుంటున్నాం అదేవిధంగా అట్ అవతలి వాళ్ళను కూడా కన్విన్స్ చేయండి మేము ఈ దేశంలో అందరి నాయకత్వంలో పనిచేశాం ఈ దేశంలో అందరి నాయకత్వంలో సామాజిక శ్రేణి పై నుంచి కింది వరకు కారం మా పల్లెని శ్మశానంగా మారుస్తే మాంసం ముద్దలని పట్టుకొని ఈ దేశమంతా మాకు మద్దతుగా నిలబడి పోరాటం చేసిన కత్తి పద్మారావు గారికి బొజ్జ తారకం గారికి మేము ఎప్పుడు వినమ్రంగా నమస్కరిస్తాం ఎప్పుడు వినమ్రంగా నమస్కరిస్తాం అట్లే ఈ దేశంలో జరిగిన అన్ని పోరాటాల్లో మా భాగస్వామ్యం ఉన్నది విప్లవ ఉద్యమం నుంచి మొదలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే ఈనాటి వరకి కానీ ఈ ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్న నాయకుడు మందకృష్ణన్న మీ అందరికీ తెలుసు వ్యక్తిత్వ హననం చేయటం అనే ఒక కార్యక్రమం మొదలైంది ఈ సందర్భంలో కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఒక నాయకుడు కింది వర్గం నుంచి తయారై రావడానికి ఎంత సమయం పడుతుంది పై వర్గాల నుంచి కొన్ని అవకాశాలు సమకూరిన సందర్భం నుంచి నాయకుడు తయారై రావడానికి సులభంగా ఉంటుంది కానీ కింది వర్గం నుంచి రావడం చాలా కష్టం ఎదిగిన నాయకులు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఈ సమాజానిదే అందుకే కేంద్రం చట్టం చేయొచ్చు కదా చెయ్యొచ్చు ఎవరన్నా వద్దన్నారా కేంద్రమే పార్లమెంట్లో బిల్లు పెట్టి మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరించి దేశవ్యాప్తంగా చట్టం చేస్తే మంచిదే చేయడానికి మీరు ఏమైనా చేశారా ఐ మీన్ అవతలి వాళ్ళు మీరేమైనా అడిగారా అడగలేదే రెండవది దేశమంతా అమలు చేయవలసింది తెలంగాణలో ఎందుకు పోరాటం చేస్తున్నారు అంటే దేశమంతా చిన్న రాష్ట్రాల డిమాండ్లు చాలా ఉన్నాయండి విదర్భ కొట్లాడుతున్నది ఆ పశ్చిమ బెంగాల్ ఒక రాష్ట్రం కొట్లాడుతున్నది చాలా డిమాండ్లు ఉన్నాయి చిన్న రాష్ట్రాల డిమాండ్లు దేశమంతా చిన్న రాష్ట్రాల డిమాండ్లు వదిలేసి తెలంగాణ డిమాండ్ కోసం ఎందుకు చేసినాం కనుక తర్కం అనేది అవతల వైపు నుంచి వచ్చే తర్కము ఎట్లుండాలి శాస్త్రబద్ధంగా ఉంటే ఆ తర్కాన్ని మనం ఎంత దూరమైనా చర్చ చేయవచ్చు అది గతితర్కంగా ఉంటే ఇంకా సంతోషపడతాం కానీ అది జడతర్కంగా అది యాంత్రికంగా ఉంటే అసలు సమస్య మొదలవుతుంది దానితో పాటు ఆయన పనిచేస్తే బీజేపీ వైపు వెళ్ళడానికి ఇక్కడ కూర్చున్న ఏమైనా అంటే ఎవరిని అవమానిస్తున్నారు మీరు మొత్తము ఒక కోటి మంది మాదిగ ప్రజల్ని అవమానిస్తున్నారు కోటి మంది మాదిగ ప్రజల్ని బీజేపీ ఏమిటి ఆర్ఎస్ఎస్ ఏమిటి దాని ఐడియాలజీ ఏమిటి దాని విధానం ఏమిటి రాజ్యాంగం ఏమిటి ఇవన్నీ తెలియకుండా ఇక్కడ కూర్చున్న విద్యావంతులు ఉన్నారా ఒకవేళ వైపు వెళ్తారనే భయం ఉన్నప్పుడు ఇప్పుడే నేను ఆ ప్రెస్ నోటు పొద్దున్నే తీసుకొచ్చానని చెప్పాను కదా చూడండి ఆయనే మాట్లాడాడు అంబేద్కర్ గారి మనవాడు ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రకాష్ అంబేద్కర్ గారు మాట్లాడుతూ రాజ్యాంగ పరంగా ఎస్సీ రిజర్వేషన్ను వర్గీకరించవచ్చని ఆయన అన్నారు రిజర్వేషన్ను వర్గీకరించడం సామాజిక న్యాయంలో భాగము ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఉత్తరప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటక గుజరాత్ తదితర రాష్ట్రాలకి విస్తరించిందని చెప్పారు ఎస్సీ వర్గీకరణకు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలే అడ్డంకి వాటితో పాటు ఇవి ఇష్టం లేని వాళ్ళు కూడా అడ్డం పడుతూ ఉంటారు వీటిని దాటుకొని ముందుకు వెళ్ళకపోతే మతోన్మాద శక్తులు కాచుకొని కూర్చున్నాయి భవిష్యత్తులో వాటి ప్రమాదం మనకు పొంచి ఉన్నది ఆ ప్రమాదం మన వైపు రాకుండా ఉండడానికి వెంటనే వచ్చి వర్గీకరణ డిమాండ్కు అందరూ అంగీకరించాలని మాట్లాడారు ఆయన కనుక ఒకవేళ మాదిగలేమైనా అటు వెళ్తారనే భయం ఉంటే వెంటనే ముందుకు రాండి చర్చకు రాండి సమస్య ఏందో చెప్పండి ఈ కార్యక్రమానికి మద్దతుగా మార్పు కళామండలి పెద్దలు ఎన్ఆర్ గారు ఉన్నారు వారు కూడా మద్దతుగా వచ్చారు అదేవిధంగా పల్లెల్లో వీరస్వా వీరస్వామి గారు బంధు సొసైటీ వారు పెద్ద మనుషులు చాలా రోజులుగా ఈ విషయం పట్ల కమిట్మెంట్తో పనిచేస్తున్నారు వారు కూడా తమ సంఘీభావాన్ని మద్దతును ప్రకటించారు మిత్రులారా నాగేశ్వర్ సార్ ఆయన మొదలే చెప్పారు వచ్చిన తర్వాత కాస్త నాకు అనారోగ్యంగా ఉంది జ్వరంతో ఉన్నానని కనుక ప్రొఫెసర్ నాగేశ్వర్ సార్ ఇప్పుడు మన ముందు మాట్లాడతారు నిలబడి మాట్లాడతారు ఇష్టం వేదికపై ఉన్న పెద్దలు మరి మిత్రులారా నేను ఈ కార్యక్రమానికి వస్తుంటే ఇంట్లో అడిగారు కొన్ని ఏళ్ళ క్రితం కూడా అదే టాగరేటర్లో అదే మీటింగ్కి వెళ్ళినట్టు ఉన్నావు కదా అన్నారు అవును అన్నాను మరి ఇంకా అయిపోలేదా అన్నారు అంటే జీలకర్ర బిల్లం పెట్టడం అయిపోయింది ఇంకా తాళి కట్టుడు కాలే జీలకర బిల్లం పెట్టడానికి అయిపోయింది కానీ తాలికి ఇంకెక్కువ మంది పురోహితులు కావాలట అందరమే అందుకే దండ కట్టేళ్ళు కానీ గుర్తుంచుకోవాలి జీలకర్ర బిల్లం పెట్టినాక తాళి కట్టినా కట్టకపోయినా పెళ్ళైనట్లేదు తెలంగాణ లెక్క తంతు అయిపోయింది దీన్ని ఒక తత్వవేత్త అంటాడు నో పవర్ ఆన్ ది ఎర్త్ కెన్ స్టాప్ అన్ ఐడియా హూస్ టైమ్ ఎస్ కమ్ అని ముహూర్తం ఆసన్నమైన ఆలోచనను ఎవరు ఆపలేరు అంటారు అందువల్ల ఇవాళ వర్గీకరణ సుప్రీం సుప్రీంకోర్టు తీర్పుతో ఈ ఆలోచనకు ముహూర్తం ఆసన్నమైంది ప్రపంచంలో ఏ శక్తి దీని ఆపలేదు ఈ ఇక అయినా మరి ఎందుకు మీటింగ్లు పెట్టుకున్నారు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే అవడం వేరు సమాజాన్ని ఒప్పించి చేసుకోవడం మీరు అవుతున్న క్రమంలో సమాజం నుంచి వచ్చే అనేక ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాలి నేను ఈ ఉద్యమం మొదలైన నాటి నుంచి నాకు అవకాశం ఉన్న ప్రతి వేదికపైన వర్గీకరణకు మద్దతుగా మాట్లాడుతూ వచ్చాను కృష్ణ మాదిగా మొదటిసారి మా ఇంటి మా పేరు పక్కన మాదిగా అని పెట్టుకుంటాం అని ఆ గర్వంగా అన్నప్పుడు నన్ను టీవీ ఛానల్ వాళ్ళు అడిగారు ఇదేంటి సార్ మాదిగా అని కులం పేరు పెట్టుకోండి ఏంటి అని అడుగుతూనే అన్న ఈ ప్రశ్న మీరు వెయ్యి సంవత్సరాల కింద అడగాల్సి ఉంటే రెడ్డి చౌదరి షెట్టి గుప్తా రావు రాజు అండ్ నాయుడు అని పెట్టుకున్నప్పుడు మీకు ఈ ప్రశ్న రాలేదు ఇప్పుడు ఈ ప్రశ్న వచ్చింది అందుకొరకు చెప్తున్నా అగ్రకులంలో పుట్టిన వాడు జాతీయ అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆధిపత్యం అవుతుంది అనగారిన కులంలో పుట్టిన వాడు అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆత్మగౌరవం అవుతుంది అన్నాడు అందువల్ల ఈ ఇవాళ కృష్ణ మాదిగా గర్వంగా నేను మాదిగా పెట్టుకున్నానంటే అది ఆత్మగౌరవానికి ప్రతీక తప్ప అహంకారానికి కాదు అందువల్ల సమాజంలో సమానత్వాన్ని కోరేవాడు నేనే కులంలో పుట్టాలి ఏ వర్గంలో పుట్టాలి నేను నిర్ణయించుకోలేను అది నా చేతిలో ఉంటే నిర్ణయించుకున్నామని కానీ పుట్టిన తర్వాత ఎక్కడ ఉండాలో నేను నిర్ణయించుకోగలను అందువల్ల ఇవాళ పుట్టిన తర్వాత మనం ఎక్కడుండాలి ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఉండాలి ఏంటి న్యాయము దీనిపైన అనేక సుప్రీంకోర్టు తీర్పులు వచ్చాయి ఇప్పుడు సమయం లేదు చాలామంది పెద్దలు ఉండగా నేను ముందు మాట్లాడుతున్నాను కానీ మీరందరూ మేధావులు గనక సహాని కేసు తీర్పు చదవండి ఎన్ఎం థామస్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ తీర్పు చదవండి వసంత్ కుమార్ తీర్పులో జస్టిస్ చిన్నప్ప ఏమన్నాడో చదవండి ఈవెన్ మీకు దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ కేసులో సుప్రీంకోర్టు ఏమన్నా చదవండి చివరకు ఇది ఇంత దాకా అడ్డుపడిన జడ్జిమెంట్ ఇవి చిన్నయ్య కేసులో స్టేట్ ఆఫ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు ఏమన్నది ఇవన్నీ తీర్పులు చదివితే ఒక బలమైన ఆర్గ్యుమెంట్ మన ముందుకు వస్తుంది ఎందుకు ఇది బలమైన ఆర్గ్యుమెంట్ చాలామంది అనుకున్నట్లు ఇది మాలమాదిగల పంచాయతీ కాదు ఇది మాలమాదిగల పంచాయతీలు అయితే దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ కేసు ఎందుకు వస్తుంది ఆ కేసు రాకూడదు కదా ఇది ఏంటి మొదటి సమస్య ఆర్ షెడ్యూల్డ్ కాస్ట్ ఎన్ హోమోజీనియస్ క్లాస్ సుప్రీంకోర్టు కొన్నేళ్ళ కిందటి ఇచ్చిన ఒక జడ్జిమెంట్లో ఇట్ వాజ్ ఎ మిస్ రీడింగ్ అండ్ మిస్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ గురించి చెప్తూ షెడ్యూల్డ్ కాస్ట్ను గుర్తించేటువంటి ఈ అధికరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము షెడ్యూల్ కాస్ట్గా వీళ్ళను గుర్తించారు కనుక ఈ క్లాస్ ఆఫ్ పీపుల్ కనుక వీళ్ళను వర్గీకరించడం అనేది కరెక్ట్ కాదు వీళ్ళందరూ ఒక హోమోజీనియస్ క్లాస్గా భావించి ఆర్టికల్ రా భారత రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏర్పరిచింది కనుక ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు కు కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంది కనుక షెడ్యూల్ కాస్ట్ కెనాట్ బి ఫర్దర్ డివైడెడ్ ఫర్దర్ క్యాటగరైజ్ ఇది గతంలో సుప్రీంకోర్టు చెప్పగా చాలా మంది ఆర్క్యూ చేశారు కానీ ఇది వాస్తవమా ఇది వాస్తవం కాదు అని ఎన్ఎం థామస్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ కేసులో జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ అన్నాడు షెడ్యూల్ కాస్ట్ ఆఫ్ ద లోయస్ట్ ఆఫ్ ద లోలియెస్ట్ అన్నాడు అద్భుతమైన పదం వాడాడు ఇది లోలియస్ట్ ఆఫ్ ద లోలియస్ట్ అని అంటే అత్యంత అనగారిన కులాల్లో అత్యంత అనగారిన కులం ఇది అని ఈ వాస్తవం తెలవటానికి జస్టిస్ విఆర్ కృష్ణయ్య జడ్జిమెంట్ చదవాల్సిన అవసరం లేదు మన అందరికీ ఊర్లోకి వెళ్తే తెలుసు నాకు ఇప్పటి గుర్తు నేను ఏడు ఏడు సంవత్సరాల వయసులో ఉండగా మా ఊర్లో నేను ఒక ఎస్సీ బిడ్డను వచ్చి కలిసి కబడ్డీ ఆడితే మా నాన్నమ్మ నన్ను తిట్టింది పోయిపోయి నువ్వు వాళ్ళతో ముట్టుకుంటావురా అని ఆ రోజు సాయంత్రం వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం వచ్చాను నేను వచ్చినందుకు నన్ను మా నానమ్మ తిట్టింది ఇదేంద్రా అంటే నువ్వే చెప్పినావు కదా నానమ్మ భగవంతుడు సృష్టిలో అందరూ సమానమే అని ఇప్పుడు మరి ఈ తేడా ఏంటి అడుగుతే మీరు తెలివి ఎక్కువైపోయింది పోరానికి ఏడేళ్ల వయసులో అని చెప్పారు అందువల్ల ఇది చిన్నప్పటి నుంచి మన అందరికీ తెలిసిన విషయమే కానీ ఇంకో విషయాన్ని కూడా విఆర్ కృష్ణ చెప్పాడు ఏమన్నాడంటే షెడ్యూల్ కాస్ట్ ఈజ్ నెమాలికమ్ ఆఫ్ కాస్ట్ ట్రైబ్స్ రేసెస్ గ్రూప్స్ అన్నాడు అంటే షెడ్యూల్డ్ కులాలు అనే ఒకే రకమైన వర్గము కాదు ఇందులో అనేక రకాల భేద భేదాలు ఉన్నాయని ఈ ఇంత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అవసరం లేదు నేను ఒకరోజు ఓ టీవీ ఛానల్కి వెళ్తూ డ్రైవర్తో మాట్లాడుతున్నాను అలవాటు ప్రకారం మాట్లాడుతుంటాను ఏంటి మీ ఊరేది కానీ నాట అచ్చంపేట సార్ అన్నాడు మరి హైదరాబాద్లో వచ్చేందుకు నాట మా అవ్వెళ్ళగొట్టింది సార్ అన్నాడు మీ అవ్వ కొట్టింది అంటే ఎందుకు వెళ్ళగొట్టింది అంటే పెళ్ళి చేసుకున్న సార్ అన్నాడు చెప్పకుండా ఏదంటే మీరు అంటే ఎందుకు ఎలగొట్టదు అంటే తక్కువ కులం దాన్ని వేసుకున్నామని ఎలగొట్టినా అన్నారు మరి మీరు కులము అన్నా నేను మేము ఎస్సీలం సార్ అన్నాడు అరే ఎస్సీలు అంటారు తక్కువ కులం అంటారు లేదు సార్ నేను మాదిగ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను సార్ అంత కొరకు ఎలగొట్టింది సార్ అన్నాడు నాకు కళ్ళకి నీళ్ళు వచ్చింది ఇదయ్యా అందుకే కృష్ణ మాదిగా ఈ పిలిపించినప్పుడు వేల మందికి కదిలారు అంటే కదలేదు ఇది సమాజంలో ఉన్నటువంటి వాస్తవం ఇది కాదని అనగలమా ఈ వాస్తవానికి మనము స్పందించాల్సింది పోయి ఈ వాస్తవం లేదు అని ఒక భ్రమలో ఎలా ఉండగలం అందువల్ల ఇవాళ అణగారిన వర్గాల్లో కూడా వెనుకబడిన వర్గాల్లో కూడా మోర్ అండ్ లెస్ బ్యాక్వర్డ్ ఉంటే బోత్ ఇన్ టర్మ్స్ ఆఫ్ సోషల్ ఎకనామిక్ అండ్ అదర్వైజ్ ఎడ్యుకేషనల్ ఉంటే అది వర్గీకరణ న్యాయమైంది అని సహాని కేసు మండల్ కమిషన్ కేసుగా మనకు ప్రసిద్ధి భారతదేశంలో రిజర్వేషన్ జుడిస్ప్రూడెన్స్ అర్థం చేసుకోవాలంటే ద ఒక మ్యాగ్నా కార్టో లాంటి జడ్జ్మెంట్ ఇంద్రాసహాని జడ్మెంట్ ఇంద్రాసహాని జడ్జ్మెంట్లో సుప్రీంకోర్టు ఏమన్నది ఇఫ్ ద సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఇస్ ది కనెక్టింగ్ థ్రెడ్ అంటే ఒక వర్గాన్ని వెనుకబడిన వర్గంగా రాజ్యాంగ పరిభాషలో వెనుకబడిన వర్గం అంటే బీసీ ఎస్సీ ఎస్టీ అందరూ కలిస్తే వెనుకబడిన వర్గం అందుకే చాలా తెలియదు మన దగ్గర బీసీలు అంటాం దేశంలో ఓబీసీలు అంటాం అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు అదన ఎందుకు వచ్చింది అంటే రాజ్యాంగ పరిభాషలో బీసీ అంటే ఇవి ఇన్క్లూడ్స్ ఇంక్లూడ్స్ ఎస్సీస్ అండ్ ఎస్టీస్ సో అందువల్ల మా ఇంద్రాని కేసులో సుప్రీంకోర్టు ఏమన్నది సోషల్ బ్యాక్వర్డ్నెస్ కు కనెక్టింగ్ థ్రెడ్ సోషల్ బ్యాక్వర్డ్నెస్ అయినప్పుడు ఆ కనెక్టింగ్ థ్రెడ్లోనే చాలా తేడాలు ఉన్నప్పుడు వర్గీకరణ చేయడం న్యాయమైంది అన్నది అందువల్ల షెడ్యూల్డ్ క్లాస్ కాస్ట్ అందరినీ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఒక కనెక్టింగ్ థ్రెడ్గా పెట్టినా ఆ కనెక్టింగ్ థ్రెడ్లోనే అనేక తేడాలు ఉన్నప్పుడు వర్గీకరణ న్యాయమైంది అందుకే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ డజన్ ఈజ్ నాట్ ద బేసిస్ ఫర్ ఎస్సీ రిజర్వేషన్ ఇట్ ఈజ్ ఓన్లీ ఎ ప్రాసెస్ టు ఐడెంటిఫై షెడ్యూల్ కాస్ట్ చాలా మందికి ఆ తరపు వల్ల ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ పట్టుకొని వేలాడుతుంటారు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ షెడ్యూల్ కులాలను గుర్తించడానికి ఒక ప్రక్రియను మాత్రమే చెప్పింది తప్ప షెడ్యూల్ కులాల రిజర్వేషన్లకు ప్రాతిపదిక కాదు డోంట్ మిస్టేక్ ప్రక్రియ ఫర్ ప్రాతిపదిక అది ప్రాసెస్ ఇట్ నాట్ ద బేసిస్ అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు తాజా జడ్జిమెంట్తో తో ఈ వాదన నిజమని తేలిపోయింది ఈ వాదన మా వాళ్ళం మన లాంటి వాళ్ళం చాలా కాలంగా చెప్తున్నాం కానీ వాళ్ళ సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్ట్ తో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఇస్ ఓన్లీ ఎ ప్రాసెస్ ఫర్ ఐడెంటిఫైయింగ్ షెడ్యూల్ కాస్ట్ ఇట్ కెనాట్ బి ఎలివేటెడ్ టు ద బేసిస్ ఫర్ షెడ్యూల్ కాస్ట్ బేసిస్ అని అనుకోని గతంలో కోర్టులు తీర్పులు చెప్పాయి ఇది హోమోజీనియస్ క్లాస్ అని ఇట్ ఈస్ నాట్ అన్ హోమోజీనియస్ క్లాస్ అని నిరూపించబడింది అందువల్ల షెడ్యూల్ కాస్ట్ల వర్గీకరణ ఇంకా సామాన్యుడి పరిభాషలో చెప్పాలంటే దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్లో సుప్రీంకోర్టు చిన్న ఉదాహరణ చెప్పింది మీరు ఒక మామిడి పళ్ళ గంపను తీసుకెళ్ళి ఒకే రకమైన స్వభావం కలిగిన అంటే ఒకే వయసులో ఉన్న ఒక గుంపుకు ఆ గంప ఇవ్వండి అందరూ ఒకే వయసు కలిగిన గుంపులో ఉన్నవారే కానీ ఏం జరుగుతుంది ఆ గుంపులో కొంతమంది బలంగా ఉంటారు వాళ్ళు కొన్ని ఎక్కువ మాడిపళ్ళు పట్టుకెళ్ళిపోతారు ఆ గుంపులో కొంతమందికి మొహమాటం ఎక్కువ ఉంటుంది ఇస్తే తప్ప తీసుకోరు వాడు వెనకలే ఉంటాడు ఆ గుంపులో కొంతమందికి ఏ మొహమాటం లేదు పక్కోడు తిన్నా తినకపోయినా వాడు తింటుంటాడు వాడున్న మాడిపళ్ళు పట్టుకపోతారు అప్పుడు ఆ గంప పరిస్థితి ఏంటి అని అడుగుతుంది ఇది దావేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ కేసులో అప్పుడు పరిష్కారం ఏంటి ఆ గంపను ఒక రెండు గంపలు మూడు గంపలు నాలుగు గంపలుగా చిన్న గంపల్లోకి పెట్టి అయ్యా ఇంకో వీళ్ళు బాగా ఆకలితు ఉన్నారు కనుక వీళ్ళు కొద్దిగా పెద్ద గంపిస్తా వీళ్ళు తక్కువ ఆకలుతున్నారు కనుక వీళ్ళు తక్కువ చిన్న గంపిస్తా ఎవరికీ మాడిపళ్ళు లేకుండా చేయడం లేదు ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అది ఇట్ ఈస్ నాట్ అన్ యాక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ సబ్ కేటగరైజేషన్ ఇస్ నాట్ అ యాక్ట్ ఆఫ్ ఎక్స్క్లూషన్ ఇది క్రీమీలేయర్ కాదు మనకు అర్థం కావాల్సింది ఇది ఈజ్ నాట్ అన్ యాక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ ఎంత అందరికీ మారిపళ్ళు దక్కుతాయి ఎవరికి ముందు దక్కుతాయి ఎవరికి ఆకలి ఎక్కువ ఉంటే వాళ్ళకి ముందు దక్కుతాయి ఎవరికి ఎక్కువ దక్కుతాయి ఎవరు ఎక్కువ అవసరం ఉంటే వాళ్ళకి ఎక్కువ దక్కుతాయి అందువల్ల సబ్ కేటగరైజేషన్ అనేది రిజర్వేషన్లను తొలగించే ప్రక్రియ కాదు అది రిజర్వేషన్లను సమానంగా పంచే ప్రక్రియ అందువల్ల ఇట్ ఈస్ నాట్ అక్ట్ ఆఫ్ ఎక్స్క్లూషన్ ఇక ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏం చెప్తుంది చాలామంది నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మీటింగ్లో అడుగుతుంటారు సార్ రాజ్యాంగము ఆర్టికల్ ఫోర్టీన్లో రైట్ టు ఈక్వాలిటీ చెప్పింది కులం పేరిట మతం పేరిట భాష పేరిట కలం కలర్ పేరిట ఏ రకమైన వివక్ష ఉండకూడదని చెప్తూ మళ్ళీ రిజర్వేషన్లు ఎట్లు ఇస్తా సార్ అని అడుగుతారు దానికి కూడా సుప్రీంకోర్టు తమ అనేక తీర్పుల్లో చెప్పింది రిజర్వేషన్ అనేది రైట్ టు ఈక్వాలిటీకి వ్యతిరేకం కాదు ఇట్ ఈస్ ఇన్ ఫర్దరెన్స్ ఆఫ్ రైట్ టు ఈక్వాలిటీ అసమానుల మధ్య సమాన పోటీ సాధ్యం కాదు గనక అసమానుల్ని కూడా సమానలుగా మార్చి సమానత్వాన్ని కల్పించేదే రిజర్వేషన్లు అందువల్ల రిజర్వేషన్ అనేది రాజ్యాంగంలో ఏర్పరిచిన సానుకూల వివక్ష ఇది పాజిటివ్ డిస్క్రిమినేషన్ కానీ రిజర్వేషన్ యొక్క ప్రాథమిక సూత్రం ఏంటి అత్యంత వెనుకబడిన వర్గాల వారికి ఆ సదుపాయాలు అందాలి అందువల్ల ఆర్థిక అభివృద్ధిలో కారణం కావచ్చు సామాజిక ప్రక్రియలో కారణం కావచ్చు అనేక కారణాల రీత్యా రిజర్వేషన్ పొందుతున్న ఒక వర్గంలో తీవ్రమైన తారతమ్యాలు ఉన్నప్పుడు సబ్స్టాన్షియల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు క్వాంటిఫైయబుల్ డెమానిస్ట్రబుల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు వర్గీకరణ రాజ్యాంగ ప్రాతిపదికను అమలు చేయడం అవుతుంది అందువల్ల ఇవాళ మాదిగల డిమాండు మేము మాదిగలం గనక మాకు రిజర్వేషన్లు ఇవ్వమని అడగడం లేదు వర్గీకరణ చేయమని మీరే షెడ్యూల్ కులాల్లో రిజర్వేషన్లు పొందడం విషయంలో కానీ సామాజిక స్థితిలో కానీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఆస్తుల్లో కానీ ఆదాయాల్లో కానీ అన్ని అంశాలలో క్వాంటిఫైయబుల్ డెమానిస్ట్రబుల్ డిఫరెన్సెస్ ఉన్నాయా లేవా ఎంపరికల్గా స్టడీ చేయండి మేమందరము నమ్ముతున్నది ఉన్నవి అందుకొరకు వర్గీకరణ కావాలి అని అంటున్నాం మీరు ఎవరైనా లేవో నిరూపించేందుకు మాకు అభ్యంతరం లేదు వేదిక వర్గీకరణ అవసరం లేదని అంటాం అందువల్ల ఇలా వర్గీకరణకు మద్దతు ఇవ్వడం దేనికి కారణం దానికి కారణం ఏంటంటే ఈ కులంలో పుట్టావని వర్గీకరణ మద్దతు ఇవ్వడం లేదు వర్గీకరణకు ప్రాతిపదిక ఏంటి షెడ్యూల్డ్ కులాలలో కూడా పరిమాణాత్మకమైన గుణాత్మకమైన గుర్తించదగిన సామాజిక ఆర్థిక అంతరాలు ఉన్నప్పుడు వర్గీకరణ చేయకపోవడం వల్ల జరిగే ప్రమాదం ఏంటంటే అందులో అత్యంత అణగారిన కులాల బిడ్డలకు అన్యాయం జరుగుతుంది అందువల్ల వర్గీకరణ సామాజిక న్యాయం అనే రాజ్యాంగ సూత్రాన్ని అమలు చేయడం అవుతుంది అందువల్ల ఇప్పటికైనా నా ఫైనల్గా నా అపీల్ దయచేసి దీన్ని మాల మాదిగ వివాదంగా చేయకండి మాలలు మాదిగలు అందరూ కూడా అంతరానితనాన్ని అనుభవించిన తరతరాలుగా ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ దుర్మార్గానికి బలైన జాతి సో అందువల్ల అణగారిన జాతి ఎప్పుడూ విడిపోకూడదు అణగారిన జాతి విడిపోతే అగ్ర కులాలకు ఆధిపత్య కులాలకు లాభం జరుగుతుంది అందువల్ల నా అపీల్ ఏంటంటే దీన్ని దయచేసి మాలల వ్యతిరేక పోరాటంగానో లేదా ఇది మాదిగల హక్కుల కొరకు మాత్రమే జరిగిన పోరాటంగానో చూడకూడదు ఇక్కడ ఇవాళ మాదిగలు ఉండొచ్చు పంజాబ్లో వాల్మీకులు ఉండొచ్చు ఇంకో చోటు ఇంకోరు ఉండొచ్చు ఇది న్యాయం కొరకు పోరాడుతున్న జాతి తరఫున మాట్లాడుతున్నాం ఇందులో ఈ కులం ఆ కులంతో సంబంధం లేదు మాకు ఏ కులానికి న్యాయం అన్యాయం జరిగితే ఆ కులం తరఫున నిలబడతాం ఖచ్చితంగా నిలబడతాం ఏ వర్గానికి అన్యాయం జరిగితే ఆ వర్గం తరఫున నిలబడతాను అందువల్ల ఇవాళ సమాజంలో మనం అప్పీల్ చేయాలి ఎందుకంటే మేము చూస్తున్నాం సోషల్ మీడియాలో దీన్ని బాధిగా వర్సెస్ మాలలుగా మామూలు వర్గ పోరాటం జరగడం లేదు ఇద్దరు కలిసి పోరాడాల్సిన వర్గాలు వేరున్నాయి అది వదిలేసి ఈ పోరాటం ముందుకొస్తే బలహీన పడతాం అందువల్ల ఇవాళ ఇది ఆత్మగౌరవ పోరాటం ఇది అసమానతల పైన పోరాటం ఇది అన్యాయం పైన జరిగిన ఒక మాత్రమైన పోరాటం ఇది ఇది ఒక అద్భుతమైన సామాజిక రాజకీయ చైతన్యం అందువల్ల ఈ చైతన్యానికి ఉన్న ఈ స్వభావాన్ని ఎవరో కొద్ది మంది దీన్ని విద్వేషపూరితం చేసే ప్రయత్నం చేయవచ్చు దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి కులాలు ఏదైనా వర్గాలు ఏదైనా న్యాయం ఎక్కడుంటే ఆ న్యాయం పక్షాన నిలబడిన వాడే మానవుడైతాడు అందువల్ల ఇవాళ మాదిగల తరఫున న్యాయముందిగలకు ఈ వేదిక మీద ధైర్యంగా మాదిగల హక్కుల పోరాటానికి మద్దతు పలుకుతున్నాం అందువల్ల మరొక్కసారి మీ ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని ఖచ్చితమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఉద్యమ ఫలితాలు లక్షలాది మంది మాదిగ బిడ్డలకు ఉప కులాల బిడ్డలకు అణగారిన కులాల బిడ్డలకు అందేంత వరకు మీతో ఉంటామని హామీ ఇస్తూ సరసిస్తాం ఈ సభకు రావాలని సార్కు ఫోన్ చేశాను నేను ఆయన వేసిన మొదటి ప్రశ్న ఏమిటో తెలుసా రెండు వేల పదిహేడులో వర్గీకరణ జరగాలని సభ పెట్టావు మరి ఇప్పుడు ఏమన్నా నీ వైఖరి మారిందా నేను వర్గీకరణకు అనుకూలంగా అయితేనే సభకు వస్తా అన్నాడు ఆయన చెప్పాను సార్ మొదటి వైఖరే తర్వాత ఇంకొక జస్టిస్ ఈశ్వరయ్య సార్కి ఫోన్ చేశాను నేను ఈ సభకి రావాల్సి ఉండే సారు ఇవాళ వేరే కార్యక్రమం నేను రాలేకపోయారు ఆయన వేసిన మొదటి ప్రశ్న వేరే స్టేట్లో ఉన్నాడు ఆయన మొదటి ప్రశ్న ఏమిటంటే మీరెవరో నాకు పెద్దగా తెలియదు మీ పేరు మాత్రం విన్నానండి కానీ మీరు వర్గీకరణకు అనుకూలంగా సభ పెడతానంటేనే నేను వస్తాను మీరు నాతో మాట్లాడవచ్చు ఫోన్లో అన్నాడు ఆయన కనుక సమాజం ఎంత నిర్దిష్టంగా మన వైపు ఉంది న్యాయం వైపు ఉంది అనడానికి ఇదొక గుర్తు మిత్రులారా సభ పెట్టుకోవాలంటే కొన్ని సమస్యలు ఉంటాయి